బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం రాత్రి స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఏపీ నాటక అకాడమీ డైరెక్టర్గా నియమితులైన బ్రాహ్మణ వర్గీయుడు మాగంటి వెంకట రత్నాకర శాస్త్రిలకు వేద పండితులచే వేద ఆశీర్వచనం అందించారు. స్థానిక నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ మండపంలో బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో గురువారం రాత్రి వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. కొమ్మమూరి కాళీ శ్రీనివాస్ ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ సభలో బ్రాహ్మణ కళాకారులకు చిరు సత్కారం చేశారు. పేద బ్రాహ్మణ విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. ఇటీవల లా కోర్సులో తొమ్మిది గోల్డ్ మెడల్ సాధించిన విజ్ఞాన్ లా కాలేజ్ ప్రొఫెసర్ భాగవతుల నాగసాయి శ్రీరామ్కు అభినందన సత్కారం చేశారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. తెనాలిలో నంది నాటకోత్సవాలు నిర్వహించుకోవాలనే ఆకాంక్షతో ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తిని నాటక అకాడమీ డైరెక్టర్గా నియమించామని తెలిపారు. సంగీత కళాశాల ఏర్పాటుకు సంబంధిత శాఖ మంత్రితో సాధ్యాసాధ్యాలపై మాట్లాడతామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వేద ఆశీర్వచన సభ ఇంత బాగా తెనాలిలో జరుపుకోవడం ఇది తొలిసారి అని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లు చివుకుల దుర్గాప్రసాద్, తేజోమూర్తుల నరసింహమూర్తి, తిరుచానూరు పద్మావతి, అమ్మవారి దేవస్థానం trust board member Peddibotla Lakshminarayana, Durgagudi trust board member Rao Subrahmanya Kumar, Vijayawada Kouta ధర్మ సంస్థల అధినేత కౌత సుబ్బారావు, తేలి దేవరపల్లి శ్యామ్ సుందర్ శర్మ, పట్టణ బ్రాహ్మణ ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని సంస్థ ప్రతినిధులు త్రిపురారి పట్ల శ్రీనివాస్, విష్ణు పట్ల మణికిషోర్, దౌలూరి శ్యామ్ సుందర్ శర్మ, నందివెలుగు రామకృష్ణ శర్మ, కొడవటి కంటి కుమార్, అద్దెపల్లి మాధవ శాస్త్రి, సేవా సమితి గౌరవ అధ్యక్షుడు లక్కరాజు లక్ష్మణరావులు పర్యవేక్షించారు.
ఆంధ్రప్రదేశ్ నాట్య అకాడమీకి డైరెక్టర్గా ఎందుకు పెడుతున్నామంటే, ఈ సంవత్సరం తెనాలికి మనం నంది నాటకోత్సవాలు తీసుకొచ్చి ఒక అద్భుతమైన కార్యక్రమం చేద్దాం. దానికి మీకున్న అనుభవం, మీకు ఉన్న పరిచయాలు, ఒక చిత్తశుద్ధితోటి అంకిత భావంతో మనందరం కూడా కలిసి తెనాలికి మరొకసారి అపూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మనం ముందడుగేద్దామని ఆ రోజు శాస్త్రి గారు నేను ఒప్పించాను. ఈ ప్రస్థానం వెనుక మీ అందరి పాత్ర ఉంది. నేను ఇందాక పురుషోత్తం గారు చెప్పినట్టు మా తండ్రి గారు ఓడిపోయిన తర్వాత కూడా ఏ విధంగా దగ్గరుండి మున్సిపల్ ఎలక్షన్స్లో ఇక్కడ ఆ రోజున ఆలమూరి గారి విజయం కోసం కృషి చేశారు. దాని వెనుక మీ అందరూ కూడా ఏ విధంగా నిలబడి సహకరించారో అదొక మైలురాయిగా మిగిలిపోయింది. ఏ ఎలక్షన్ అయినా సరే ఓట్ల కోసం అని కాదు, మనందరం కలిసే ఉండాలి. మన ప్రాంతానికి ఉన్న అద్భుతమైన ఆ కీర్తిని మనం జాగ్రత్తగా కాపాడి భావితరాలకు అందించే విధంగా మనం ముందుకెళ్ళాలి తప్ప ఈ ప్రాంతానికి చెడు పేరు తీసుకొచ్చే విధంగా మనం ఎవరం కూడా అటువంటి ఆలోచనతో పనిచేయకూడదు. tenali అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తాం. ఆ కృషిలో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని, బ్రాహ్మణ సేవా సమితి చేసే కార్యక్రమాలకి మీకు ఎటువంటి సహాయం కావాలన్నా కూడా నేను మనస్ఫూర్తిగా మీతో పాటు ఉంటాను. జనసేన పార్టీ కూటమిలో ఉన్న మా బాధ్యత భారతీయ జనతా పార్టీతోటి, తెలుగుదేశం పార్టీతోటి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము చేస్తున్న ప్రతి కార్యక్రమం మన భవిష్యత్తు కోసమే, మన ప్రాంత అభివృద్ధి కోసమే, మన ప్రజల కోసమే. ఎవరు ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే ఆదుకునే పరిస్థితి మనందరం కూడా ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాం, చేయాలనే తపనతోటి మనం చేస్తున్నాం. సో మనస్ఫూర్తిగా ఇంత అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, ఎవరైతే అంత పెద్ద మనసుతోటి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించారో, ఈ ప్రాంతానికి ఇంకా అద్భుతమైన అభివృద్ధి జరిగే విధంగా మీరందరూ కూడా పాలు పంచుకుని మీ విజ్ఞానాన్ని మాకు అందించి ఆ దారి చూపించమని బ్రాహ్మణ సేవా సమితిని ప్రత్యేకంగా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు పురుషోత్తం గారికి, కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా సన్మాన కార్యక్రమం జరగాల్సిన శాస్త్రి గారి కోసం అనుకుని నేను వచ్చాను. నన్ను కూడా దీంట్లో భాగస్వాములు చేస్తాను నేను అనుకోలేదు.
నా డిక్షను మోడ్యులేషన్ కూడా నేర్పింది బ్రాహ్మణులే. బ్రహ్మజ్ఞానం ఉన్నవాళ్లే బ్రాహ్మణుడు. ఈ ఇంతటి కార్యక్రమం ఒక శ్రీరాముడికి పట్టాభిషేకం జరుగుతున్నట్టుంది. వేద మంత్రాలతోటి ఘోషిస్తుంది మొత్తం. పుట్టినప్పుడు బ్రాహ్మడు కావాలి, పెరిగినప్పుడు బ్రాహ్మణుడు కావాలి, పెళ్ళప్పుడు బ్రాహ్మణుడు కావాలి, ఆఖరికి వాడు మృత్యువు ఒడిలోకి వెళ్ళినా కూడా బ్రాహ్మణుడే కావాలి. కానీ అలాంటి మా సోదరులైనటువంటి బ్రాహ్మణ సోదరులు ఎలాంటి కష్టంలో ఉన్నారో మేము చాలాసార్లు చూసాం. ఇంతకుముందు ఎవరో అన్నారు పెద్దలు, వారిని వాడుకుంటున్నారే కానీ వారికి అభివృద్ధి లేదని. ఇది సహజం. ఎందుకంటే ఈ వేదిక మీద చూస్తున్న ఇంతమంది వేద పండితులు, ఇంతమంది పెద్దలు, మేధావులు, వేదాన్ని సర్వస్వంగా భావించి దీవించి మనం పైకి రావాలని ఆశీర్వచనం చేసే బ్రాహ్మణుడికి తగిన సత్కారం ఎప్పుడు జరుగుతుందంటే మా మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు అద్భుతంగా కృష్ణార్జునులాగా, పవన్ కళ్యాణ్ గారు అర్జునుడైతే వారు కృష్ణుడి పాత్రలో ఉండి ఈ రాష్ట్రంలో ఎన్నో అవహేళనలు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని మరి ఈరోజు.
ముప్పై సంవత్సరాల క్రితం, అప్పుడు కరెక్ట్గా అరవై మూడు సంవత్సరాలు అరవై నాలుగు సంవత్సరాలు భాస్కర్రావు గారికి, ఇంచుమించు మనోహర్ గారికి కూడా ఇప్పుడు అదే వయసు. ఆ రోజున భాస్కర్రావు గారికి దత్తు గారు నేను కలిసి ఈ ఎదురుకుండా ఉన్న మూర్పు సుబ్రహ్మణ్య కళ్యాణ మండపంలో విజయోత్సవ నేతకు వేదాశీర్వచన సభని పెట్టి అద్భుతమైన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మళ్ళీ వాళ్ళ వారి కుమారుడికి అదే కార్యక్రమం మేము చేయటము మా జీవితంలో మర్చిపోలేని భావనగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, బ్రహ్మవిద్ బ్రాహ్మణ అంటే బ్రహ్మము ఎరిగిన వాడు బ్రాహ్మణుడు, వేదవిధుడైన బ్రాహ్మణుడికి ప్రతిదినము నమస్కరించాలి ఇత్యాది ప్రమాణ వాక్యములచే బ్రాహ్మణుడి జన్మము, అతడు అనర్చు కర్మము, అతడు ఆచరించు ధర్మము సర్వము దైవ స్వరూపాలు ఉన్నాయి. అందుకే బ్రాహ్మణుడు మమ దేవత అని చెప్తారు.